YES nine TV news కి స్వాగతం. జోగులాంబ గద్వాల్ జిల్లా నలభై నాలుగవ జాతీయ రహదారిపై తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో పుల్లూరు చెక్ పోస్ట్ వద్ద మెగా వాహనాల తనిఖీల్లో కర్నూలు వైపు నుండి హైదరాబాద్ వైపు కర్నూలు వైపు వెళ్తున్న ప్రతి వాహనాన్ని, వాహనాలకు సంబంధించిన పత్రాలను, వాహనాల డ్రైవర్లకు బ్రీత్ అనలైజర్ ద్వారా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించారు. ఇక పరిమితికి మించి ప్యాసింజర్లను తీసుకువెళ్తున్న వాహనాలను సీజ్ చేసి జరిమానాలు విధించి గూడ్స్ వాహనాలకు సంబంధించిన పత్రాలను పరిశీలించి బస్సులను సైతం ఆపి ప్యాసింజర్ బ్యాగ్లను తనిఖీ చేసి పంపించారు. అనుమానాస్పద వ్యక్తులు ఫింగర్ ప్రింట్లను పరిశీలించారు. తనిఖీలో డెబ్బై ఆరు బస్సులు, రెండు వందల యాభై ఆరు గూడ్స్ వాహనాలు, నూట అరవై ఎనిమిది లారీలు, నూట డెబ్బై ఒక కార్లు, నూట ముప్పై నాలుగు ఆటోలు, మూడు వందల అరవై ఐదు బైక్లను తనిఖీ చేశారు. తనిఖీలో ఎలాంటి ధ్రువపత్రాలు లేని బొలెరో వాహనాలు ఐదు, నూట ఇరవై నాలుగు ఆటోలు, నూట రెండు ద్విచక్ర వాహనాలు సీజ్ చేసి పదహారు డీడీ కేసులు, ముప్పై ఐదు ఓవర్ స్పీడ్ కేసులు నమోదు చేశామన్నారు. ఈ తనిఖీల్లో వాహనదారులకు ఎలాంటి ఆటంకం కలగకుండా తనిఖీలు చేపట్టినట్లుగా జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు తెలియజేశారు.
సో ఏ వెహికల్లో అయితే ప్యాసింజర్స్ని క్యారీ చేయాలో అదే వెహికల్లో ఆ పరిమితికి లోబడే మీరు ప్యాసింజర్స్ని క్యారీ చేయాలి. అదేవిధంగా అట్లా కాకుండా మీరు గూడ్స్ వెహికల్స్లో క్యా ప్యాసింజర్స్ని క్యారీ చేయటం, మీ వెహికల్స్కి సరైనటువంటి ఫిట్నెస్ సర్టిఫికెట్స్ లేకుండా ప్యాసింజర్స్ని క్యారీ చేయటం, సరైన డాక్యుమెంట్స్ లేకుండా చేయటం, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయటం, ఇవన్నీ కూడా చాలా చాలా సీరియస్ అఫెన్సెస్ కిందకు వస్తాయి. ఇప్పుడు ఈరోజు చేసినటువంటి మెగా వెహికల్ చెకింగ్లో చాలా వెహికల్స్ని అట్లా ఐడెంటిఫై చేయటం జరిగింది. పరిమితికి మించి మీరు ప్యాసింజర్స్ని క్యారీ చేయటం వల్ల చిన్న యాక్సిడెంట్లో కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇది నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ చాలా బిజీగా ఉండేటటువంటి నేషనల్ హైవే కాబట్టి మీరందరూ కూడా సామాజిక బాధ్యతతో ప్రవర్తించాలి. ఏదో ఒక నలుగురిని ఎక్కించుకెళ్తే ఫోర్ రూపీస్ ఎక్స్ట్రా వస్తాయి, లేకపోతే స్పీడ్గా ఓవర్ స్పీడ్గా వెళ్తే తొందరగా ఇంటికి వెళ్తాము అనేటటువంటి ప్రయత్నంలో మీ ప్రాణానికి ప్రమాదం ఉంటుంది, మీ వెహికల్ ఎక్కినటువంటి పబ్లిక్ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంటుంది. అదేవిధంగా ఇది ఇంటర్ స్టేట్ బోర్డర్ కాబట్టి ఈ అవేర్నెస్ ప్రోగ్రాము ఏదో గద్వాల జిల్లాలో చెప్పటమో లేకపోతే ఇంకో చోట చెప్తే అది కొంతమందికే రీచ్ అవుతుంది. అందుకే ఈరోజు ఈ మెగా వెహికల్ చెకింగ్ లాగా పెట్టి అందరినీ అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. ఇక్కడ మీరందరూ కూడా, మనందరం కూడా సామాజిక బాధ్యత, ఏదో చిన్న పనికని బయటకు వచ్చినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ తిరిగి ఇంటికి వెళ్ళలేని పరిస్థితి వస్తే ఆ ఇంటి ఆ ఫ్యామిలీకి కష్టమా కదా? పెద్ద చెప్పండి, కష్టమా కదా? అది మీకైనా కానీ లేకపోతే మీ వెహికల్ ఎక్కినటువంటి ప్రయాణికులకైనా సరే. సో చాలా మంది ఏంది పొగులంతా కష్టపడి పనిచేసి ఉంటారు, ఇంకొక వెహికల్ ఎప్పుడు వస్తుందో, ఇదే వెహికల్ అందరం కలిసి సరదాగా మాటలు చెప్పుకొని వెళ్ళిపోదాం అనుకుంటారు. కానీ ఇది నేషనల్ హైవే అవటం వల్ల ఏమవుతుంది, ఏదో వెహికల్ స్పీడ్గా రావటం, దానికి తగలటం, మీకు ఓవర్లోడ్ ఉండటం వల్ల మీరు దాన్ని బ్యాలెన్స్ చేయలేకపోవటం, పడిపోవటం వల్ల కూడా యాక్సిడెంట్స్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎన్ని వెహికల్స్ వైలేషన్ జరిగింది?
ఎవరికి లేవు. సరే, కొంతమందికి ఉండే ఉంటే మరి మీకు ఇంకొక వైలేషన్ ఉండి ఉంటుంది. సో అన్నీ కూడా చెక్ చేస్తాము. ఏదైనా వైలేషన్ ఉంటే వైలేషన్కి సంబంధించి మీకు అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. రూల్ ప్రకారం ఎలాంటి లీగల్ ప్రొవిజన్స్ ఉంటే అవి చేయడం జరుగుతుంది. మిమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టడం అనేది ఉండదు. కానీ మీరు కూడా సామాజిక బాధ్యతతో ప్రవర్తించి ప్రజలకి ప్లస్ అదేవిధంగా మీ ప్రాణాలకు కూడా మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఓకేనా? ప్రతిజ్ఞ చేస్తారు అట్లని? గుడ్.